హలో అండి, welcome to Sandhya's world. ఈరోజు మ్, కృష్ణాష్టమి. సో నేను మా డాలాస్కి సబర్బన్లో ఉన్నటువంటి మ్, kalachandji టెంపుల్కి వెళ్తున్నాము. ఇస్కాన్ వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఆ టెంపుల్కి మనము మ్, మేమైతే డా డౌన్ టౌన్ క్రాస్ చేసుకొని సబర్బన్స్లో ఉంటుంది టెంపుల్.
Downtown.
సో నేను ఇప్పుడు డౌన్ టౌన్ క్రాస్ చేసుకుంటూ వెళ్తున్నాము. సో ఈ టెంపుల్ గురించి చెప్పాలంటే ఉమ్, చాలా ఓల్డ్ టెంపుల్ అండి. I think sixty five seventy years old ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. ఉమ్, ఒక అప్పట్లో, ఇప్పుడంటే డాలస్ బాగా డెవలప్ అయిపోయింది. ఆ ఆ టైంలో సబర్బన్స్లో చాలా కొంచెం మంది కొంతమంది పీపుల్ తోటి ఆ, ఆ ఏరియాలో ఆ టెంపుల్ని కన్స్ట్రక్షన్ చేశారు. సో ఇప్పుడైతే అది సెంటర్లో ఉంది, సిటీ సెంటర్లో. సో చాలా బాగుంటుంది. ఆ ఆ ఏరియా అంతా సబర్బన్ మొత్తము ఉమ్, టెంపుల్స్ ఆధ్వర్యం వాళ్ళే ఉంటారు మోస్ట్లీ. ఎక్కువగా బా- అక్కడ ప్రీస్టులు కానీ వాళ్ళు వైట్స్ అందరూ, ఒకరని కాదు, ఎక్కువ ప్రీస్టులు ఫారినర్స్ ఉంటారు. సో అయితే ఈ టెంపుల్లో ఉన్నటువంటి విగ్రహం ఉంది కదా, మన kalachandji అని పిలుస్తారు శ్రీకృష్ణుని. ఆ టెంప్ ఆ విగ్రహం యొక్క ప్రత్యేకత ఏంటో నేను ఇక్కడ చెప్పాలనుకుంటున్నాను. దీని గురించి నాకు అక్కడ పనిచేసిన ఒక ప్రీస్ట్ ద్వారా నేను తెలుసుకున్నాను, ఆయన చెప్పారు. సో ఆ టెంపుల్లో ఉన్నటువంటి మన కాలా కాలాచంద్జీని ఎనిమిది వందల సంవత్సరాల క్రితము విగ్రహం అండి అది. ఎనిమిది వందల సంవత్సరాల క్రితము ఇండియాలో, భారతదేశంలో నార్త్లో జైపూర్ అంటే రాజస్థాన్ స్టేట్లో ఆ స్వామిని ఈ విగ్రహం ఉండేదట. అంతకుముందు అప్పుడు ఎప్పుడు ఎప్పటి నుంచి ఉందో తెలియదు కానీ ఆ విగ్రహం అయితే ఎయిట్ హండ్రెడ్స్ ఎక్కువ అనమాట. సో అక్కడ ఆ టైంలో అక్కడ ఆయన వర్షిప్ అంటే పూజలు చేసి ప్రార్థించుకుంటూ పూజ చేసుకునేవాళ్ళు. అద్భుతమైన విగ్రహం అండి. అసలు చూస్తే మనం కళ్ళు తిప్పుకోలేము. స్వామి అంత అందంగా ఉంటారు. బ్లాక్ కలర్లో ఉండి చాలా బాగుంటుంది. అయితే ఆ స్వామిని మనము ఆ ఎయిట్ హండ్రెడ్స్ టైంలో మనకు అందరూ తెలుసు కదా, భారతదేశంలో మొఘలులు మన దేశం మీదకి వచ్చిన తర్వాత చాలా డిస్ట్రాయ్ చేసుకుంటూ వచ్చారు విగ్రహాలను కానీ టెంపుల్స్ కానీ. ఆ టైంలో అక్కడ వాళ్ళు జైపూర్ ఆ రాజస్థాన్ సరౌండింగ్స్లో వాళ్ళు ఆ విగ్రహాన్ని వీళ్ళు వేరే వాళ్ళు పాడు చేస్తారని చెప్పి ఆ విగ్రహాన్ని ఒక జాగ్రత్తగా దాచిపెట్టారు. ఒక హిడెన్ ప్లేస్లో ఉంచేసి అక్కడ వాళ్ళు పూజ చేసుకునేవాళ్ళు. ఆ తర్వాత క్రమేపీ ఆ విగ్రహం మ్యూజియంలోకి వెళ్ళిపోయింది. సో తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఈ kalachandji టెంపుల్ని మన ఇస్కాన్కి వ్యవస్థాపకులు ఉన్నారు కదా, ప్రభుపాదాజీ, ఆయన గారు ఒకసారి ఇండియాలో వచ్చినప్పుడు అక్కడ మ్యూజియం వాళ్ళ ద్వారా అడిగి ఆ విగ్రహాన్ని తీసుకున్నారంట. ఆ విగ్రహాన్ని రాజస్థాన్లో నుండి జైపూర్ దగ్గర నుంచి డాలస్కి వచ్చింది. డాలస్లో ఈ ఇక్కడ టెంపుల్ వాళ్ళు బిల్డ్ చేస్తున్నారు కదా, ఆ విగ్రహాన్ని అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారు. ఎక్కడన్నా మీరు బిలీవ్ చేస్తారా? ఎనిమిది వందల సంవత్సరాల వయసు కలిగిన విగ్రహం అండి.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Rama, Hare Rama,
స్వామివారు రియల్గా ఉంటారు ఆ టెంపుల్లో. అసలు ఆ విగ్రహం అంత అందంగా నేను ఎక్కడ చూడలేదండి. నేను బృందావనంలో కూడా చూశాను. Brindavanam వెళ్ళాను, మధురై వెళ్ళాను, అక్కడ కూడా అద్భుతంగా ఉంటుంది కృష్ణాజీ. కానీ ఇక్కడ kalachandji అనే నేముతోటి ఆయన కళ్ళు తిప్పుకోలేమండి కృష్ణుని మీద.
Rama Rama, Hare Hare.
అంత ఆకర్షణ ఉంటుంది ఆ టెంపుల్లో. అమ్మవారు రాధాదేవి పక్కన ఉంటారు. రాధాదేవి తెల్లని విగ్రహ ఛాయతో ఉంటారు. kalachandji ఆయన పేరుతోనే కా చంద్రుని చంద్రునిలాగా kalachandji అంటే నల్లని రూపంలో చంద్రబింబం లాంటి మొహంతో అద్భుతమైన విగ్రహం అండి.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare,
చూడండి, దండం పెట్టుకోండి. నాకు తెలిసినంత వరకు నేను రికార్డ్ చేసుకున్నాను. ఓకే అండి. జై శ్రీకృష్ణాష్టమి, జై sri krishna. Hare Rama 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 Hare Hare, Hare Krishna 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 Hare Hare.
Hare Rama, Hare Rama, Rama Rama, Krishna, Hare Krishna.
జై sri krishna.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
ఏం కావాలని ఫోటో?
Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Ram, Ram Ram, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Rama Rama, Hare Hare. Hare Hare, Hare Ram. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. प्यार से गाइए। Everybody in the room, everyone.
Celebrations మొదలవుతున్నాయి ఈవినింగ్, కృష్ణాష్టమి, జన్మాష్టమి సెలబ్రేషన్స్. ఇది ఇంకా చాలా బాగుంటుంది.
అన్ని స్టాల్స్ పెడుతున్నారు. శ్రీ రాధ సెలబ్రేషన్స్ ఇవాళ కృష్ణాష్టమి. Back side kalachandji.